రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిది భాద్రపద పూర్ణిమ బుధవారం నాడు జరిగేటటువంటి చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. కావున సూతకము పాటించాల్సిన అవసరము లేదు. ఈ యొక్క గ్రహణము ఏ రాసుల వారికి, ఏ నక్షత్రాల వారికి కూడా ఎటువంటి దుష్ప్రభావాన్ని ఇవ్వదు. లేనిపోని అపోహలను సృష్టించుకొని మదన పడవద్దు, బాధపడవద్దు, భయపడవద్దు. గ్రహణ కాలములో మనకు మంత్రశాస్త్రం తెలియజేసినటువంటి ఒకే ఒక అంశం భగవత్నామస్మరణ చేయమని తెలియజేసింది. ఆ యొక్క భారత కాలమానం ప్రకారము పద్దెనిమిదో తారీఖు బుధవారం నాడు ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి పది గంటల పదిహేడు నిమిషాల వరకు ఈ గ్రహణ కాలం. కాబట్టి ఈ సమయంలో మీ గృహములో నారీకేల దీపారాధన చేయండి. ఎండు కొబ్బరిలో దీపం వెలిగించి అక్కడ కాలభైరవ సహస్రనామావళి కానీ కాలభైరవాష్టకం కానీ పారాయణం చేయండి. తరువాత మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం సందర్శించండి. అక్కడ ఆ యొక్క దేవాలయ ప్రాంగణంలో మీరు మీ ఇష్టదైవానికి సంబంధించినటువంటి స్తోత్రము, అష్టకము పారాయణము చేయండి. తద్వారా మనము మన జీవితంలో ఏ అభీష్టం సిద్ధించాలని, ఏ కోరిక ఫలించాలని మనము తహతహలాడుతున్నామో, ఆలోచన చేస్తున్నామో, ఏ కోరిక కోరుకుంటున్నామో ఆ కోరికను సంపూర్ణం చేసుకోవడానికి ఈ యొక్క గ్రహణ కాలములో మనము చేసేటటువంటి యొక్క భగవత్ ప్రార్థన, భగవద్ ధ్యానం, భగవత్ నామస్మరణ, మంత్రజపం మనకు అనంతమైన శక్తినిస్తుంది. మన కోరికను అతి శీఘ్రంగా నెరవేరుస్తుంది. ఇది.